Hi, welcome back. నేను మీ డాక్టర్ గురువర్ధన్, ఆర్థోపెడిక్ సర్జన్. ఈరోజు చాలా మంది అడిగే క్వశ్చన్, మంచినీళ్ళు తాగే మంచినీళ్ళు ఎసిడిక్ వాటర్గా ఉంటున్నాయి, ఎసిడిక్ వాటర్ తాగితే బోన్ పెయిన్స్ వస్తాయని అడుగుతున్నారు. It's true అండి, ఎసిడిక్ వాటర్ తాగితే బోన్ పెయిన్స్ వస్తాయి, మోకాలు నొప్పులు కానీ ఒళ్ళు నొప్పులు కానీ జాయింట్ పెయిన్స్ కానీ వస్తాయి. సో ఎందుకు ఈ ఎసిడిక్ వాటర్ గురించి ఈ మధ్య పాపులారిటీ పెరిగిందంటే, మనం ఈ మధ్య అందరము ఫిల్టర్ వాటర్ తాగుతున్నాము. సో ఈ ఫిల్టర్ వాటర్ తాగడం వల్ల మనకి వాటర్ బేసిక్ నుంచి ఎసిడిక్ అయ్యే అవకాశం ఉంటుంది. So what is this acidic and basic first గురించి మాట్లాడదాం. ఎసిడిక్ ఎందుకు వస్తుంది, బేసిక్ ఎందుకు వస్తుంది అంటే, మనకు అందరికీ తెలుసు నీళ్ళల్లో చాలా ఖనిజాలు ఉంటాయి, like sodium, potassium, chlorine, manganese, magnesium, ఇలా చాలా ఖనిజాలు ఉంటాయి. ఈ ఖనిజాల వల్ల మన వాటర్ బేసిక్గా ఉంటుంది. మన బాడీకి బేసిక్ వాటర్ తాగితే మంచిది. సో ఇప్పుడు మనం వాడే ఫిల్టర్స్, ఆర్ఓ ఫిల్టర్ అనుకోండి, యూవీ వాటర్ ఫిల్టర్ అనుకోండి, ఇవన్నీ ఏంటంటే ఈ ఖనిజాలు అన్నీ తీసేస్తుంది. ఇంప్యూరిటీస్తో పాటు మనం ఇంప్యూరిటీస్ కోసం ఈ వాటర్ ఫిల్టర్ వాడతాం. ఇంప్యూరిటీస్తో పాటు ఈ ఫిల్టర్లు ఈ ఖనిజాలు ఏదైతే sodium, potassium, chloride, zinc, manganese, magnesium ఇవన్నీ పోవడం వల్ల మనకి ఫిల్టర్ అయిన వాటర్ ఎసిడిక్గా అవుతున్నాయి. కానీ మన body acceptable pH water range ఏంటంటే six point five to seven point five. Seven is the neutral pH. So అన్ని ఫిల్టర్స్ జనరల్గా maximum filters range will be six point five to seven point five. So మనకి ఆ వాటర్ వల్ల డ్యామేజ్ ఉండదు. కానీ స్టిల్ మనం వాడే వాటర్ ఫిల్టర్ మనకి ఎసిడిక్గా ఉందా లేదా తెలుసుకోవాలంటే లిట్మస్ పేపర్ టెస్ట్ అని ఉంటుంది. అది కామన్గా సర్జికల్ షాపుల్లో కానీ, పెస్టిసైడ్ షాపుల్లో కానీ, సైంటిఫిక్ షాపుల్లో కానీ దొరుకుతూ ఉంటాయి. సో ఈ లిట్మస్ పేపర్ రెండు రకాలు ఉంటాయి, రెడ్ ఆర్ బ్లూ. సో మనం రెడ్ పేపర్ కనుక వాటర్లో పెడితే బ్లూ టర్న్ అవుతాయి కనుక it is alkaline filter అని అడుగుతాం, ఆల్కలైన్ వాటర్ అని అంటాం, బిగ్ గుడ్ పిహెచ్ బాగున్నట్టు. అదే కనుక బ్లూ పేపర్ కనుక డ్రిప్ చేస్తే రెడ్ కలర్ అయితే ఎసిడిక్ వాటర్. సో ఈ ఎసిడిక్ వాటర్ తాగడం వల్ల మనకి బోన్ పెయిన్స్ వచ్చే అవకాశం ఉంటాయి. సపోజ్ మనం ఈ టెస్ట్ చేసుకున్నాము, ఇంట్లో ఫిల్టర్ మనకి ఎసిడిక్గా ఉంది అంటే కనుక how to convert into alkalinize, ఈ వాటర్ని ఆల్కలైన్గా మన ఎడిబుల్గా ఎలా చేసుకోవాలి అంటే కనుక three or four simple steps చెప్తాను. ఫస్ట్ ఇనిషియల్గా ఈజీగా దొరికేది మనకి ఇంట్లో లెమన్, నిమ్మకాయ. సో కొంచెం ఆ నీళ్ళు నిమ్మకాయ కలుపుకుంటే కనుక పిహెచ్ ఎసిడిక్ నుంచి బేసిక్. కానీ రోజు నిమ్మకాయ నీళ్ళు తాగలేము మనం, అలానే అన్నం తినంగానే ప్రతిసారి నిమ్మకాయ నీళ్ళు తాగలేం. ఇంకొక ఆప్షన్ కుకుంబర్, మనము కీరా దోసకాయ అంటాం. కీరా దోసకాయ కట్ చేసి ముక్కలు కట్ చేసినా కానీ మన ఎసిడిక్ వాటర్ ఆల్కలైన్ అయిపోయింది. ఇది కూడా రెగ్యులర్ తీసుకోవడం. So best and simple solution baking soda. Baking soda అంటే మీ అందరూ తెలుసు, తినే సోడా అంటాం. దాన్ని ఫైవ్ మిల్లీ గ్రామ్స్ కనుక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకుంటే కనుక ఆ ఎసిడిక్ వాటర్ అంతా బేసిక్ అయిపోయింది. సో ఇలా మీరు ఇంటికాడే మీ వాటర్ ఎసిడికా బేసిక్గా చెక్ చేసుకొని ఈ సింపుల్ బేకింగ్ సోడా కానీ నిమ్మకాయ కానీ లెమన్ కానీ వాడితే కనుక మీరు బేసిక్ వాటర్ తాగొచ్చు. Thank you.